శివ గురించి చెప్పాలంటే వితౌట్ రాము గారు అండ్ నాగార్జున గారు I think it doesn't. రాము గారిని పొగడాలంటే ఒక చిన్న భయం అండి. అంటే ఆయన పొగడకుండా ఉండలేము. ఆయన పొగడాలంటే వచ్చిన గొడవ ఏంటంటే ఆయన గురించి ఆయన కరెక్ట్గా తెలుసు. ఎక్కువ పొగిడామనుకోండి వీడు అనవసరంగా నన్ను ఎక్కువ పొగుడుతున్నాడు అనుకుంటారు. తక్కువ పొగిడామనుకోండి వీడేంటి మనం ఉన్నదానికన్నా తక్కువ పొగుడుతున్నాం అనుకుంటారు. సో అందుకని నాకు టెన్షను. రాము గారి గురించి ఒక ఇంటర్వ్యూలో ఒక జర్నలిస్ట్ అడిగారండి, what is that you don't like about yourself? అంటే he said, I keep on changing my decisions. అదే జర్నలిస్ట్ మళ్ళీ అడిగాడు, what is that you like about yourself? He said, the decisions which I keep on changing.
నాకు గ్యాప్ దొరికితే మా ఊరు వెళ్తాను, షూటింగ్ గ్యాప్ దొరికితే అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తాను. ఇది మా అమ్మా నాన్నల మీద ఒట్టు. షూటింగ్ లేకపోతే భయం వేస్తుంది నాకు, ఏమైపోద్ది రేపు ప్రొఫెషన్ ఏంటి అన్నట్టు. కానీ అన్నపూర్ణ స్టూడియోకి వస్తే నాకు ఒక కిక్ వస్తుంది. ఫుల్ రౌండ్ కొట్టేస్తే మళ్ళీ శివ స్టార్ట్ అయినట్టు, మళ్ళీ మళ్ళీ ఇండస్ట్రీకి వెళ్తున్నట్టు ఇవన్నీ వస్తాయి. నాకు రాము గారిని పరిచయం చేసిన నడిమిటి నరసింహరావు గారు. రాము గారి నుండి ఫోన్ వచ్చింది నాకు, శంకర్మఠలో ఉండేవాడిని, అన్నపూర్ణ స్టూడియోకి రావాలి, ఒక కుర్రాడు కావాలంటే, సార్ అన్నపూర్ణ స్టూడియోకి వస్తాను కానీ సార్ అక్కడ గేట్ దగ్గర నాగార్జున చూడడానికి వస్తా సార్, కొట్టారండి సెక్యూరిటీ గార్డ్స్ అని అంటే, లేదు లేదు నేను చెప్తాను, ఫస్ట్ చూడడానికి వచ్చాను సార్ మిమ్మల్ని అక్కడికి, చల్ చల్ అన్నారు. రాము గారు నేను చెప్తానులే అన్నారు. సో అలా రాము గారు రావడం, రాము గారిని కలవడం, తర్వాత రాము గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వడం, ఒక తెలుగు సినిమా చరిత్రలో చరిత్ర సృష్టించిన శివ సినిమా. నాగార్జున గారు లేకపోతే శివ లేదు సార్, రాము గారు లేరు, మేమెవ్వరం లేదు సార్, ఈ లైఫ్ లేవు, ఏమీ లేవు సార్.
చాలా హ్యాపీగా ఉంది. శివ మా ఉత్తేజ్ అన్నట్టు అందరూ స్కూల్ పిల్లలు, అందరం ఒక టీమ్గా వర్క్ చేసి, అంటే మాకేం తెలియదు అప్పుడు టీం అంటే, ఏదో చెప్పారు చేసేసాం. మొన్న రాము గారు ఫోన్ చేసి నువ్వు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చావు, గుటక మింగావు, ఆ షాటు శివలో ఉన్న షాటు రెండు కలిపేస్తూ ఎగ్జాక్ట్గా అలాగా ఉన్నావు బ్రహ్మాజీ, నేను షాక్ తిన్నాను, చాలా బాగుందంటే దాని అర్థం 25 ఏళ్ళ నుంచి ఇప్పటివరకు ఎదగలేదు నా యాక్టింగ్లో, సేమ్ క్లోజప్ ఏం ఇంప్రూవ్మెంట్ లేదు కదా సార్ అన్నా. లేదు బ్రహ్మాజీ, మెమరీ, ఎమోషన్ మెమరీ అంటారు దాన్ని, నువ్వు అదే ఎగ్జాక్ట్గా తీసుకోవచ్చు. కాదు సార్ ఏమి డెవలప్ అవ్వలేదు, ఇది మాత్రం నిజం అని చెప్పా.
ఇండియన్ సినిమాకి షోలే ఒక టెక్స్ట్ బుక్ అయితే తెలుగు సినిమాకి శివ ఒక టెక్స్ట్ బుక్. ఇవాళకి కూడా పెద్ద డైరెక్టర్లు అయ్యామా, చిన్న డైరెక్టర్లు అయ్యామా, ఫ్లాప్ డైరెక్టర్లు అయ్యామా, హిట్ డైరెక్టర్లు అయ్యామా అనేది మర్చిపోతే ఇవాళకి ప్రతి సీను, ప్రతి షాటు, ప్రతి క్యారెక్టరు, ఆర్టిస్ట్ని డీల్ చేసే విధానం, టెక్నీషియన్స్ని డీల్ చేసే విధానం, స్పాట్లో ఆఫీసులో మాట్లాడుకున్నది స్పాట్లో విజువల్స్గా కన్వర్ట్ చేస్తున్న విధానం, ఇట్లా అన్నిటికీ వెనకాల మా బాస్ ఎప్పుడు కనపడుతూ ఉంటారు.